Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్, వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, ఏపీలో మనం చూస్తాం వైసీపీ సోషల్ మీడియా హ్యాండ్లర్స్ అందరూ కూడా వరుస పెట్టి అరెస్ట్ అవుతున్నారు, వాళ్ళ మీద కేసులు నమోదవుతున్నాయి, నోటీసులు కూడా అందాయి. అయితే ఇప్పుడు అదే సీన్ ఇప్పుడు తెలంగాణలో కూడా రిపీట్ అవుతుంది sir. B R S social media handlers కూడా అరెస్ట్ అవుతున్నారు. నిన్న కొణతం దిలీప్ అని ఒక వ్యక్తిని కూడా సోషల్ మీడియా హ్యాండ్లర్స్ అరెస్ట్ చేసేసారు. ఆ జర్నలిస్ట్ శంకర్ని కూడా ఆ మధ్య అరెస్ట్ చేయడం మనం చూసాము. సో ఏం జరుగుతుంది ఇక్కడ తెలంగాణలో కూడా? అంటే ఏపీ తెలంగాణ పెద్ద తేడా లేకుండా అయిపోయింది సోషల్ మీడియా హ్యాండ్లర్స్ విషయంలో. మరి ఇక్కడ మీడియా వారు ఏ విధంగా ఉంది సార్, మీరేం చెప్తారు?
యా, నిన్న కొణతం దిలీప్, అతను బీఆర్ఎస్ సోషల్ మీడియా ఇన్ఛార్జి, అతన్ని అరెస్ట్ చేశారు. యాక్చువల్గా అతని మీద పాత కేసు ఉన్నింది, ఆసిఫాబాద్ జైనూర్ సంఘటన అంటారు, దాంట్లో అతని మీద కేసు ఉంది. ఆల్రెడీ ఇంతకుముందు అరెస్ట్ చేసి స్టేషన్ బెయిల్ మీద బయటకు వచ్చాడు. ఇప్పుడు నిన్న కోర్టు ఆదేశాల మేరకు ఇతను సెంట్రల్ క్రైమ్ స్టేషన్కి విచారణ కోసం వెళ్ళారు. వాళ్ళు విచారణకు రమ్మంటే కోర్టు కూడా విచారణకు వెళ్ళమనింది. సో ఈయన విచారణకు వెళ్ళాడు. విచారణకు పిలిచి ఆయన్ను అరెస్ట్ చేసినట్టుగా సెంట్రల్ క్రైమ్ స్టేషన్ వాళ్ళు. సో మొన్ననే జర్నలిస్టు శంకర్ని కూడా అరెస్ట్ చేశారు. ఆయన రేవంత్ రెడ్డి ఫ్యామిలీ ప్యాకేజ్ అని చెప్పి రేవంత్ రెడ్డి బ్రదర్సు, కూతురు, భార్య, అల్లుడు, బావమరిది వీళ్ళందరూ తెలంగాణలో ఎలాంటి అవినీతి కార్యక్రమాలు చేస్తున్నారు, వాళ్ళు దొంగ కంపెనీలు పెట్టి ఎలా చేస్తున్నారు, ఇవన్నీ ఏదో రాశాడు. సో దాని మీద అతన్ని అరెస్ట్ చేశారు. అంటే క్లియర్గా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు వైసీపీ సోషల్ మీడియా మీద ఎట్లయితే క్రాక్ డౌన్ మొదలుపెట్టాడో ఆ ఇన్స్పిరేషన్ తీసుకున్నాడా ఏం తెలియదు, కానీ ఇక్కడ కూడా Revanth Reddy same crack down మొదలుపెట్టినట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డికి ఒక తలనొప్పిగా బీఆర్ఎస్ సోషల్ మీడియా అనేది మారింది. బీఆర్ఎస్ పెద్ద ఎత్తున డబ్బులు ఖర్చు పెట్టి సోషల్ మీడియాని స్ట్రెంగ్తన్ చేసుకుంది. నిజానికి రేవంత్ రెడ్డికి కూడా మెయిన్ స్ట్రీమ్ మీడియా రేవంత్ రెడ్డికే సపోర్ట్ ఉంది. ఆంధ్రజ్యోతి కానీ, ఈనాడు కానీ, తెలుగుదేశం మీడియా అంతా కూడా రేవంత్ రెడ్డి సపోర్ట్ ఉంది. దాంతోపాటు బిగ్ టీమ్ అనేది కూడా రేవంత్ రెడ్డి వాళ్ళే పెట్టారని చెప్తున్నారు. ఇంకా ఆర్టీవీ ఆల్రెడీ తెలుగుదేశం సపోర్ట్ కాబట్టి ఇక్కడ రేవంత్ రెడ్డికి సపోర్ట్ ఉంది. ఇట్లా కొంత నోన్ ఛానల్స్ డిజిటల్ కావచ్చు, ఇటు మెయిన్ స్ట్రీమ్ కావచ్చు, రేవంత్ రెడ్డికి ఉంది. కానీ అది సరిపోవట్లేదు. ఎందుకంటే ఈ హైడ్రా కానీ, మూసీ ప్రాజెక్ట్ కానీ, లేటెస్ట్గా లగచర్ల, ఇవన్నీ కూడా బాగా తలనొప్పిగా రేవంత్ రెడ్డికి మారాయి. అక్కడ ప్రజలు కూడా దాంట్లో కొంత బాధితులు కాబట్టి వాళ్ళు కదులుతున్నారు. దాంతో దాన్ని ఉపయోగించుకొని బీఆర్ఎస్ యాక్టివేట్ అయింది. నిజానికి బీజేపీ యాక్టివ్గా అవ్వాలి, కానీ బీజేపీ పెద్దగా లేదు. వాళ్ళు ఏదో డ్రామా చేస్తున్నారు కానీ బీజేపీ లేదు. దీన్ని ఉపయోగించుకొని బీఆర్ఎస్ స్ట్రాంగ్ అయింది. బీఆర్ఎస్ నాయకత్వం వీళ్ళిద్దరూ ఇటు హరీష్ రావు, ఇటు కేటీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ యాక్టివేట్ అయింది. బీఆర్ఎస్కి కూడా స్ట్రాంగ్ సోషల్ మీడియా నెట్వర్క్ ఉంది. సో వీళ్ళు యాక్టివ్ అయ్యారు. కొణతాల దిలీప్ ఈయన పరిస్థితి చూస్తే ఈయన వీళ్ళ బక్కారెడ్డి అరుణ అని వీళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా సిపిఐ నాయకులు.
వీళ్ళది ఇక్కడ మన యాదాద్రి భువనగిరి జిల్లాలో మోత్కూరు. తను కొంత మంచి ఎడ్యుకేటెడ్, నాలెడ్జబుల్ పర్సను, రచయిత కూడా. తను అనువాదాలు కూడా చేశాడు. దళారీ పశ్చాత్తాపం అని కన్ఫెషన్స్ ఆఫ్ ఎకనామిక్ హిట్మెన్ అని రాసిన ఇంగ్లీష్ పుస్తకాన్ని రాశాడు. అట్లాగే కుట్ర రాజకీయాలు, జంగల్నామా థర్టీన్ ఇలాంటి పుస్తకాలను ఆయన అనువదించాడు. ఫ్యూచర్ పర్ఫెక్ట్ అని కే కేటీఆర్ మీద కూడా ఒక బుక్ రాశాడు. సో ఆయన భార్య స్వర్ణ కిలారి కూడా సోషల్ మీడియా వెరీ పాపులర్. ఆమె కూడా రెండు పుస్తకాలని అనువాదం చేసింది. రీసెంట్గా మేక బతుకని బెన్యా బెన్యామిన్ ఆడు జీవితం అనే సినిమా కూడా వచ్చింది, దాన్ని ఆమె అనువాదం చేసింది. అట్లాగే లిప్తకాలపు స్వప్నం అని ఆమె అనువాదం చేసిన పుస్తకం కూడా వెరీ పాపులర్ అయింది. అట్లాగే ఇంతియానం పేరుతో మహిళల ట్రావెల్ స్టోరీస్, యాత్రా కథనాలు నలభై ఐదు మంది మహిళలువి, దానికి ఈమె ఎడిటర్గా ఉన్నింది. తర్వాత దొరసాని షరతులు వర్తిస్తాయి ఇలాంటి సినిమాలలో కూడా యాక్ట్ చేసింది. వెరీ పాపులర్ సోషల్ మీడియాలో ఇద్దరు కూడా హస్బెండ్ అండ్ వైఫ్. ఇప్పుడు అతన్ని అరెస్ట్ చేయడం అనేది కొంత నెగిటివిటీ రేవంత్ రెడ్డి మీద కనబడుతుంది. అయితే ఇక్కడ ఇంకొక ఆస్పెక్ట్ ఏమంటే, గతంలో బీఆర్ఎస్ ఇంతకంటే ఎక్కువ చేసింది. నిజానికి ప్రజాస్వామిక వాదుల మీద, ప్రజా సంఘాల మీద తీవ్ర నిర్బంధాన్ని బీఆర్ఎస్ ప్రయోగించింది. మనకి బీఆర్ఎస్ మనకు తెలుసు, చివరికి అది ధర్నా చౌక్ను కూడా లేకుండా చేశారు కేసీఆర్. ధర్నా చేసుకునే ఇది కూడా లేకుండా చేశాడు. ప్రతిపక్షాలని తీవ్రంగా అణచివేశాడు. చివరికి తెలంగాణ ఉద్యమకారులైన కోదండరామిరెడ్డి లాంటి వాళ్ళని జైల్లో పెట్టించడం, హరగోపాల్ లాంటి వాళ్ళ మీద ఊపా కేసులు పెట్టడం, సంధ్య, హరగోపాల్ ఇలాంటి ప్రజాస్వామిక ఉద్యమకారుల మీద, తర్వాత జర్నలిస్టుల్ని మనకు తెలుసు తీన్మార్ మల్లన్నని ఎన్నిసార్లు జైల్లో పెట్టాడు, అలాంటి జర్నలిస్టుల్ని జైల్లో పెట్టారు. యాక్చువల్గా దేశంలోనే జమ్మూ కాశ్మీర్ తర్వాత ఎక్కువగా జర్నలిస్టుల్ని వేధించిన రాష్ట్రం ఏదంటే తెలంగాణ అని పలు గణాంకాలు చెబుతున్నాయి. అట్లాగే మందకృష్ణ మాదిగ లాంటి వాళ్ళని కూడా జైల్లో పెట్టించడం, ఇట్లా తీవ్ర నిర్బంధాన్ని ఇటు ప్రజాస్వామికవాదుల మీద కావచ్చు, ప్రతిపక్ష రాజకీయ నాయకుల మీద కావచ్చు, వివిధ సామాజిక సంస్థల సంఘాల నాయకుల మీద కావచ్చు, తీవ్ర నిర్బంధాన్ని కేసీఆర్ ప్రవేశపెట్టాడు. తనతో ఉంటే వాళ్ళకేమో అందలం ఎక్కించడం, తనతో లేని వాళ్ళని తీవ్రంగా తొక్కేయడం, చివరికి ఆయన ప్రెస్ మీట్లలో కూడా అతి ఘోరంగా జర్నలిస్టులతో బిహేవ్ చేసి హ్యూమిలియేట్ చేసి వాళ్ళని అవమానకరంగా డీల్ చేయడం, మనం ఎన్నోసార్లు లైవ్లో ఉంటా అందరూ చూస్తున్నారనే స్పృహ కూడా లేదు ఆయనకి. అట్లాగే కార్మికులు సమ్మె చేస్తూ కూడా తీవ్రంగా అణచివేశాడు. ఆర్టీసీ కార్మికుల్ని ఎలా డీల్ చేస్తాడో మనం చూసాం. సో ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఇదే కొణతం Dileep దాంట్లో కూడా డీటెయిల్ మీడియాకి గవర్నమెంట్ తరపున సమాచార శాఖ ఆయన ఇన్ఛార్జిగా ఉన్నాడు. మరి అప్పుడు ఎందుకు ఇదే కొణతం Dileep వాటిని ఖండించట్లేదు? ఇప్పుడు ఇవాళ తన దాకా వచ్చినప్పుడు మాత్రమే డెమోక్రసీ అవన్నీ గుర్తొచ్చిందా? ఆయన ఎక్స్లో ఆయన కొటేషన్ ఏం పెట్టుకున్నాడంటే, when tyranny become becomes law rebellion becomes duty అని పెట్టాడు. అంటే నియంతృత్వమే చట్టంగా మారిపోయినప్పుడు తిరుగుబాటే కర్తవ్యంగా మారుతుంది అని. మంచిదే, బాగుంది కొటేషను. మరి బీఆర్ఎస్ లో కూడా ఇదే నియంతృత్వమే కదా ఉన్నింది, అప్పుడు ఎందుకు ఈ కొటేషన్ పెట్టుకోలేదు అన్న డౌట్ మనలాంటి వాళ్ళకి అయితే వస్తుంది. అంటే సేమ్ అక్కడ ఎట్లాగైతే ఒకప్పుడు జగన్ తీవ్రంగా social media, Telugu Desam social media పైన, తెలుగుదేశం నాయకుల మీద విరుచుకుపడ్డాడు, అట్లాగే కేసీఆర్ అక్కడ జగన్ కంటే కూడా జగన్ అక్కడ ప్రజా సంవాదాల మీద కేసులు పెట్టి హింసించడం అనేది వెరీ వెరీ రేరు. కానీ ఇక్కడ అట్లా కాదు. ఇక్కడ అసలు తెలంగాణ ఉద్యమకారుల మీద, విద్యార్థి నాయకుల మీద, జర్నలిస్టుల మీద, ప్రజాస్వామికవాదుల మీద, పౌర సామాజిక సంఘాల నాయకుల మీద, అందరి మీద తీవ్రంగా విరుచుకుపడ్డాడు కేసీఆర్. సో ఈ స్థాయిలో చేసినప్పుడు ఇదే కొణతం Dileep కావచ్చు, ఇదే స్వర్ణ కిలారి కావచ్చు, వీళ్ళెందుకు ఖండించట్లేదు? సో అప్పుడు చేస్తుంటే ఇవాళ వీళ్ళ అరెస్ట్ని ఖండించడంలో న్యాయం ఉంది. కానీ అప్పుడు మరి మీరు మీరు కూడా ఇదే పని చేస్తారు కదా, రేవంత్ రెడ్డి కూడా మీ దగ్గర నుంచి నేర్చుకొని ఇదే పని చేస్తున్నాడు. సో ఇది సామాన్య ప్రజలకి ఎటువంటి ఉపయోగం లేని పని. ఇద్దరు కూడా తెలుగుదేశం కూటమి, ఇక్కడ రేవంత్ రెడ్డి చేసే పనులు కూడా శత్రువు తమ పట్ల ఎలా బిహేవ్ చేశాడో తాము మళ్ళీ అదే పట్ల చేస్తున్నప్పుడు వాళ్ళకి వీళ్ళకి తేడా ఏముంది? ఒక కేసీఆర్కి రేవంత్ రెడ్డికి తేడా ఏముంది? కేసీఆర్ రేవంత్ రెడ్డితో సహా అందరిని వేధించాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ప్రతిపక్షంగా ఉన్న వాళ్ళని, తనల్ని విమర్శించే వాళ్ళని వేధించడం అనేది కరెక్టా అనేది ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్య దేశం, నీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడే స్వేచ్ఛ అందరికీ ఉంటుంది, అది ప్రతిపక్షమైన ఏమైనా. గతంలో వాళ్ళు నన్ను మమ్మల్ని వేధించారు కాబట్టి మేము ఇప్పుడు వేధిస్తామంటే మళ్ళీ వాళ్ళు వచ్చి మిమ్మల్ని వేధిస్తారు. ఇది ఒక విసియస్ సర్కిల్గా మారిపోతుంది, విషవలయం అంటాం తెలుగులో, ఒక విషవలయంగా మారిపోతుంది. దీనివల్ల ప్రజలకి ఎటువంటి ఉపయోగం లేదు. ప్రజలకి మనం ఇచ్చిన హామీలు నెరవేర్చాలి, అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, గుడ్ గవర్నెన్స్ అందించాలి, శాంతి భద్రతల్ని కలిగించాలి. ఇది వదిలేసి ప్రతిపక్షాల మీద ఉక్కుపాదం, ప్రశ్నించే వాళ్ళ మీద ఉక్కుపాదం అనేది రెండు రాష్ట్రాల్లో కూడా మనకు కనబడుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే, మామూలుగానే నేను చాలాసార్లు చెప్తాను, ఫ్రాయిడ్ చెప్పినట్టుగా చరిత్ర నుంచి వీళ్ళు ఏమీ నేర్చుకోరు, సేమ్ రిపీట్ చేస్తారు. అందుకని ప్రజలు కూడా వీళ్ళకి మళ్ళీ ఐదేళ్ళ తర్వాత బుద్ధి ఎందుకు చెప్తారంటే, నిన్ను వాడు ఎదవని కదరా నిన్ను ఎంచుకున్నాము, మళ్ళీ నువ్వు కూడా వాళ్ళలాగా వెదవలాగా బిహేవ్ చేస్తే నిన్ను కూడా మారుస్తాం అన్న అభిప్రాయం కలుగుతుంది. మేము చాలామందిని కలుస్తున్నాం ఈ మధ్య, వాళ్ళు ఏం చెప్తున్నారంటే, సార్ మేము జగన్ అరాచకం, జగన్ని భరించలేమని చంద్రబాబుని తీసుకొస్తే ఈయన కూడా అలాగే బిహేవ్ చేస్తున్నాడు అని అంటున్నారు. ఇక్కడ అంతే, రేవంత్ రెడ్డిని ఎందుకు తీసుకొచ్చారు? కేసీఆర్ నియంతృత్వానికి వ్యతిరేకంగా రేవంత్ రెడ్డిని తీసుకొచ్చారు. రేవంత్ రెడ్డి స్లోగన్ ఏంటి? ఇక్కడ ఆత్మాభిమానం ముఖ్యం మాకు ప్రజలకి అని కదా రేవంత్ రెడ్డి, అహంకారానికి ఆత్మాభిమానానికి పోరాటం అని కదా రేవంత్ రెడ్డి ప్రకటించాడు. మరి అట్లాంటి అహంకారం పూరితంగా ఉన్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి నిలబడి కొట్లాడి వచ్చినప్పుడు ఈయన మళ్ళీ సేమ్ అహంకారం అలాగే చూపిస్తే జనాలకే అర్థమవుతుంది కదా. సో ప్రతిపక్షాలని వేధించడం, రివెంజ్ మోడ్లోనే పనిచేయడం అనేది కరెక్ట్ కాదు. రేవంత్ రెడ్డి కూడా ఆలోచించుకోవాలి. అట్ the same time వీళ్ళు కూడా ఆత్మవిమర్శ చేసుకోవాలి. వీళ్ళేమో ఇప్పుడు ప్ర కేటీఆర్ వీళ్ళందరూ ప్రజాస్వామ్యం ఇవన్నీ మాట్లాడుతున్నారు, కానీ మరి వీళ్ళు ఎందుకు వేధించారు అప్పుడు అన్న ప్రశ్న ఇప్పుడు ముందుకు వస్తుంది. ఇద్దరికీ తేడా లేని పరిస్థితి అయితే క్లియర్గా కనబడుతుంది. అందువల్ల కొణతం దిలీప్ను అరెస్ట్ చేసినా కూడా ప్రజల్లో పెద్ద ఇది లేదు. ఎందుకంటే ఇదే కొణతం Dileep అప్పుడుగానే ఖండించుంటే ఇవాళ ప్రజాస్వామికవాదులు అందరూ కూడా కొణతం Dileep అండగా నిలబడేవాళ్ళు. కానీ అప్పుడు ఆయన చేయలేదు కదా కొణతం Dileep, ఆయన గవర్నమెంట్ పార్ట్ అండ్ పార్సల్గా ఉండి కేటీఆర్ భజన చేస్తున్నాడుగా క్లియర్గా. సో కాబట్టి ఇక్కడ వీళ్ళకి తేడా లేదు. కానీ ఏ ప్రభుత్వం చేసినా ఖచ్చితంగా ఖండించాలి. వాళ్ళు గతంలో చేశారు కాబట్టి మేము చేసేది కరెక్ట్ అంటే అది లాజికల్గా కరెక్ట్ కాదు. వాళ్ళు చేసింది నువ్వు చేయకుండా ఉండాలి, అప్పుడే నువ్వు డిఫరెంట్ గై అని అర్థమవుతుంది.